One Flash News Telugu short news app నుంచి.
Welcome back. వైఎస్ఆర్‌సీపీ నేత విడదల రజిని సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న మేము ఉన్నాం, ఈ రోజు మీరు ఉన్నారు, రేపు మేము వస్తామంటూ పోలీసులను హెచ్చరించారు. ఏ ప్రభుత్వం శాశ్వతం కాదని స్పష్టం చేశారు. సాల్మాన్ కుటుంబానికి ఒక కోటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అలాగే ఎకరాల భూమి కేటాయించాలంటూ డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయకుండా పోలీసు వైఖరి సరికాదన్నారు. అధికారంలో ఉన్న వారికి అనుకూలంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో ప్రశ్నలు తప్పవన్నారు. బాధితుల పక్షాన నిలబడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు. సాల్మాన్ కుటుంబానికి తక్షణమే ఆర్థిక, భద్రతా సహాయం అందించాలన్నారు.
రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి పార్టీ ఆఫీస్ నుంచి అప్పిరెడ్డి గారు కావచ్చు, ఈమెయిల్స్ పెట్టి, అఫీషియల్ గా లెటర్స్ పెట్టి, మరి మీడియాకు కూడా తెలుసు ఎన్ని అటెంప్ట్స్ చేస్తున్నామో, దేనికి స్పందించట్లేదు. ఈ రోజు మేము ఎవరిని కలవాలో మాకు క్లారిటీ లేదు. మేము ఆఫీస్కి వస్తే మమ్మల్ని ఒక మాకే ఇలాంటి పరిస్థితి ఉంటే, ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు వస్తే మాకే ఇలాంటి పరిస్థితి వస్తే మరి సామాన్యుని ఏం ఆదుకుంటారు ఈ పోలీసులు? ఈ డీజీపీ గారు ఏం ఆదుకుంటారు సామాన్యుల్ని? ప్రజల ప్రజల్ని రక్షించాలి, ప్రజల్ని కాపాడాలి, ఈ రాష్ట్ర ప్రజలంటే వారి బాధ్యత కాదా? ఈ రోజున మమ్మల్ని అనేక ఇబ్బందులు పెట్టి ఆ తర్వాత ఫైనల్ గా మేము ఇక్కడ గొడవ చేస్తే మేము మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త మందా సాల్మన్ చనిపోయాడు, ఇలా రెడ్ బుక్ అనేక మంది హత్యలు చేస్తా ఉన్నారు, ఈ విషయం చెప్దాము అని చెప్పి వస్తే మరి దీన్ని పట్టించుకోకుండా ఏదో లైట్ తీసుకొని ఎక్కడో అక్కడ ఇచ్చిపోండి అని చెప్పి చెప్పారు. ఫైనల్ గా ఏడీజీ గారి దగ్గరికి వెళ్తే మరి ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాము, పోలీసులు దగ్గరుండి ఈ హత్యలు చేయిస్తా ఉన్నారు. ఈ పోలీసులకు ఒకటే చెప్తా ఉన్నాము, నిన్న మేమున్నాం, ఈరోజు మీరున్నారు, రేపు మళ్ళీ మేము వస్తాం. ఎల్లకాలం ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. ఇలా దగ్గరుండి ప్రభుత్వ హత్యలు చేపిస్తున్నటువంటి మీ ఎవ్వరిని వదిలిపెట్టమని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ మందా సాల్మన్ కుటుంబానికి మరి ప్రభుత్వం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వారికి ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబానికి ఒక ఐదు ఐదు ఎకరాల వరకు కూడా పొలం ఇవ్వమని డిమాండ్.